27, 11వ అధ్యాయం 27 వచనం. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నవి. ఆ తండ్రి గాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు గాకను ఆ తండ్రి ఎవరికిని ఆయన బయలుపరచను ఉద్దేశించునో వాడు గాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభుకి సమస్తము అప్పగించేశాడు తండ్రి. పరలోకమందున్నవే కానీ, భూలోకమందున్నవే కానీ, అమ్మా పాతాళ లోకమందున్నవే కానీ, సృష్టి యావత్తులో ఉన్న సమస్తమును ఎవరికి అప్పగించాడు? యేసయ్య చేతికి అప్పగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవి మరణములైనా, పాతాళ లోకములైనా, దేవదూతలైనా, పరలోక సింహాసనములైనా, భూలోక సింహాసనములైనా, అవి ఏవైనా సరే దేవుడు అప్పగించాడు. అయితే అంత అధికారం పొందిన యేసు ప్రభు వారు మనకు చెప్తున్న యొక్క గొప్ప మాట ఏందో తెలుసా? 28 కూడా చదువుకుందాం. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త భూజనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. హల్లెలూయా. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. చాలండి. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త భూజనులారా, భూలోకములో ఉన్న ప్రతి వారిని ప్రభు పిలుస్తుందండి. నువ్వు సంతోషంగా ఉండాలంటే నీ భారాన్ని తీసుకొచ్చి ఎవరి మీద వేయాలి? యేసయ్య మీద వేయాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ భారాన్ని యేసయ్య మీద వేస్తావో అప్పుడు నీకు విశ్రాంతి. ఈరోజు మాకు నెమ్మది లేదండి, మాకు సంతోషం లేదండి, మేము కుటుంబ భారాలతో నలిగిపోతున్నాం, లోక భారాలతో నలిగిపోతున్నాం, అప్పుల భారాలతో నలిగిపోతున్నాం, అనేక సమస్యలతో నలిగిపోతున్నాం, పాప భారములో పడి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం అని అనేకులు బాధపడుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, నీ భారం ఏదైనా సరే నువ్వు ప్రభు దగ్గరికి ఆ భారాన్ని తీసుకొని రావాలి. ఎందుకంటే సమస్తముని మీద అధికారం ఎవరికి ఉంది? యేసయ్యకు ఉంది. కాబట్టి తీసుకొచ్చి నీ భారాన్ని ఆయనకు అప్పగించాలి. ప్రభువా, ఇదిగో నా భారం నీకు అప్పగిస్తున్నాను తండ్రి, ఇక నువ్వు నన్ను నడిపించే భారము నీది. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఎలా జరగాలో, రేపు ఎలా జరిగిద్దో, ఎల్లుండి ఎలా జరిగిద్దో, ఇక నా 2 సంవత్సరాలకి ఏం జరిగిద్దో, 3 సంవత్సరాలకి ఏం జరిగిద్దో, పై జీవితం ఎలాగుంటుందో అని ఒకటే టెన్షన్తో భవిష్యత్తు గురించి అనేక ఆలోచనలు కలిగి ఒక భారం మోస్తూ ఉన్నాను. హల్లెలూయా. అమ్మా, రేపేం జరిగిద్దో మనకి ఎవరికైనా తెలుసా? కానీ ఎప్పుడు ఆలోచన కలిగి ఉంటాం? రాబోయే తరానికి కూడా ఆలోచన కలిగి భారం కలిగి ఉంటాం. హల్లెలూయా. ఎట్లాగండి, రేపు నా పిల్లల పరిస్థితి ఏందండి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏందండి? హల్లెలూయా. మరి నా వెనకాల నేను ఒక్కరిని కాదాయా, నా వెనకాల ఒక కుటుంబం ఉండే, భార్య పరిస్థితి ఏంది? గట్టిగా దేవుని మహిమపరచుకుందాం. మనం ఈ భారాలన్నీ మనం మోసినప్పుడు మనకు సంతోషం ఉండదండి. ఎప్పుడైతే యేసయ్య దగ్గర తీసుకొస్తామో ఆ భారాన్ని, ఇదిగో ప్రభువా, ఇక ఏం జరిగినా నీ చిత్తము నాయన, నీకు తెలియకుండా ఏమీ జరగదు, సమస్తము నీ ఆధీనములో ఉంది, ఇక నన్ను నువ్వు నడిపించు. గట్టిగా దేవుని నన్ను మహిమపరచుకుందాం. హల్లెలూయా. ఒక సహోదరుడు సేవకి వెళ్దామని నిర్ణయించుకొని సమర్పించుకున్నాడంట, దేవుడు కూడా పిలుచుకున్నాడంట. హల్లెలూయా. సరే నేను సేవకి వెళ్తానని చెప్పేసి దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని ఇక ఇంటికి వచ్చి చెప్పాడంట, ఇక నేను సేవకు రెడీ అయ్యాను అన్నాడంట. ఇప్పుడు భార్య ఏందంట, ఇంకా అలాగ నిర్ణయించుకున్నాడు, నీకు భార్య ఎందుకు, పిల్లలు ఎందుకు? హల్లెలూయా. సేవ చేద్దామని దైవభక్తే అసలైందనుకుంటే నీకు భార్య పిల్లలు ఎడిగదేనని మయపరుచుకుందా. ఈ బాధల బంధకాలన్నీ ఎందుకు? మమ్మల్ని ఎందుకు, మమ్మల్ని చావగొట్టడానికా? సేవకు పోవాలంటే ఏముండకూడదు, మరి ఎన్ని ఉండకూడదుగా. మరి మాకేమో ఎన్నో అవసరాలు ఉంటాయా, పిల్లలకి ఎన్నో అవసరాలు ఉంటాయా? నువ్వు దేవుడు దేవుడు అనుకుంటా పోతే సమాజంలో మేము ఎలాగా?
అని ఎలకల్లా మళ్ళీ ఆలోచన వస్తుంది. హల్లెలూయా. అమ్మా, ఒక అడుగు మనం ఏదన్నా ముందుకు వేయాలి అంటే ఏదో ఒక ఆలోచన. ఒక సేవకి వెళ్ళాలన్నా, ఒక నీతిగా బ్రతకాలని వెంటనే నిలబడతామా? ప్రభువా, ఈ రోజు నుంచి నేను ఎంతో నీతిగా ఉంటానయ్యా అంటే వెంటనే వచ్చేటది, ఈ లోకంలో ఉన్న 4 రోజులు కూడా సుఖపడకపోతే ఇంకెందుకు బ్రతుకు? అమ్మా, ఈ లోకంలో ఉన్న 4 రోజులే కదా మనం సుఖపడేది, తర్వాత ఏమైనా సుఖపడతావా పాడా? మళ్ళా ఇంకొక ఆలోచన వస్తుంది. హల్లెలూయా. మరి దేవుళ్ళు నీతిగా ఉంటే ఏం వదిలిపెట్టాలా? పాపం వదిలిపెట్టాలిగా, అబద్ధాన్ని వదిలిపెట్టాలిగా.